ఇరవై రోజులుగా అజ్ఞాతంలో ఉన్న లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ధనుంజయ రెడ్డి అలాగే కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ అయితే ఎట్టకేలకు బయటకు వచ్చారు. ఎందుకంటే కోర్టు చెప్పింది విచారణకు సహకరించాలి అని చెప్పి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్టు విచారణకైతే హాజరయ్యారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే దాదాపు సిట్ అధికారులు ఒక అరవైకి పైగా ప్రశ్నలు అడిగారట వీళ్ళని. ముడుపులు వసూళ్లు చేసింది వీళ్లే అనేది సిట్ బలంగా నమ్ముతుంది. ప్రాథమికంగా వీళ్ల ద్వారానే డిస్టిలరీస్ దగ్గర నుంచి ముడుపులు వసూలు చేశారు వీళ్ళు అనేది, వీళ్ళ ఆ సొమ్ము ఎక్కడికి తీసుకెళ్లారు, ఎవరికి ఇచ్చారు అనేది ఇక్కడ తేలాలి అనేది వీళ్ళు చెబుతున్నమాట. వాస్తవానికి మద్యం సరఫరా కంపెనీలు డిస్టిలరీల నుంచి ముడుపులు వసూలు, ఆ సొమ్మును డొల్ల కంపెనీలకు మళ్లించడంలో ప్రమేయం ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిని ప్రశ్నించారు సిట్ అధికారులు. సరఫరా కంపెనీల నుంచి ముడుపుల వసూలుకు వీలుగా మద్యం విధానాన్ని సిద్ధం చేయాలనే కుట్రకు రూపకల్పన, ముడుపుల వసూళ్ల నెట్వర్క్ నిర్వహణలో వీరిద్దరి ప్రమేయం ఉందంటూ సాక్షులు ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా వీళ్ళని వివరించారంట. అంటే ఇందులో ఇక్కడ కూడా సెల్ కంపెనీలు అనేవి ఉన్నాయి. అంటే డొల్ల కంపెనీలు అంటే దాని అర్థం సెల్ కంపెనీలు అనేవి, సూట్ కేసు కంపెనీలు అంటారు. అక్కడ కంపెనీ ఉంటుంది అంతే పేరు, కానీ అక్కడ ఆ ప్లేస్కి వెళ్తే కంపెనీ ఉండదు అక్కడ. కానీ ఆ కంపెనీ పేరుతో ఇలాంటి లావాదేవీలన్నీ ట్రాన్సాక్షన్ అయిపోతూ ఉంటాయి. ఇంతకుముందు Jagan కేసు వ్యవహారం కూడా అదే కదా, సెల్ కంపెనీలు అనే కదా అప్పట్లో. ఇప్పుడు మళ్ళీ అదే అంశాన్ని ఇప్పుడు ఇందులో కూడా తీసుకొస్తున్నారు. కాకపోతే వీళ్ళిద్దరే ఇక్కడ కీలకం. వీళ్ళే ముడుపులు వసూలు చేశారు, వీళ్ళే వసూలు రాజాలని చెప్తున్నారు. వీళ్ళ నోరు విప్పితే ఆ ముడుపులు ఎవరు ఎక్కడికి వెళ్ళి వసూలు చేసిన డబ్బు Jagan కి ఇచ్చారు, ఇంకెవరికైనా ఇచ్చారని వీళ్ళు చెప్తే వీళ్ళ దగ్గర నుంచి వాంగ్మూలం తీసుకొని అప్పుడు తదుపరి కథ నడుస్తుందేమో. ఏది ఏమైనా ఇందాక నేను చెప్పినట్టు ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ లాగే ఉంది దీంట్లో ఈ స్కామ్, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో. కానీ క్లైమాక్స్ ఇంకా రావట్లేదు.